స్మృతియాత్రలో ఒక కిరణం. ఒక అందమైన పల్లెటూరిలో కిరణ అనే ఒక యువతి ఉండేది. ఆమె మనసు ఎప్పుడూ చిందరవందరగా భారంగా ఉండేది. తన చుట్టూ ఉన్న ప్రపంచంలోని చింతలు, బాధ్యతలు ఆమెను ఒక పెద్ద బండలా అణిచివేస్తున్నట్లు అనిపించేది. ఒకరోజు ఆమె తన బాధను తట్టుకోలేక ఊరి చివర ఉన్న పాత ఆశ్రమానికి నడిచింది. అక్కడ జ్యోతి అనే ఒక వృద్ధురాలు ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ కనిపించింది. ఆమె ముఖంలో వర్ణించలేని ఒక తేజస్సు, ఆనందం వెల్లివిరుస్తున్నాయి. కిరణ జ్యోతి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నా మనసు ఎందుకో చాలా భారంగా ఉంది. ఈ బరువు నుండి ఎలా బయటపడాలి అని అడిగింది. జ్యోతి కళ్ళు తెరిచి కిరణ వైపు ప్రేమగా చూసింది. జ్యోతి, బిడ్డా, నీవు మోస్తున్నది ఈ లోకం బరువు కాదు. నీవు నేను ఈ దేహం అని అనుకునే భ్రమయొక్క బరువు. నీ నిజస్వరూపాన్ని గుర్తుచేసుకునే ఒక యాత్ర మొదలుపెట్టు. అదే స్మృతియాత్ర అని చెప్పింది. కిరణ ఆశ్రమం నుండి తిరిగి వచ్చింది. కాని జ్యోతి మాటలు ఆమె మనసులో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. స్మృతియాత్ర, నిజస్వరూపం. ఆమె తనలో తాను మదనపడింది. అసలు నేనెవరు అని తనను తాను ప్రశ్నించుకుంది. ఆ ఆలోచనలతోనే ఆమె ఏకాంతంగా కూర్చుని తన మనసును లోపలికి మళ్లించింది. క్రమంగా ఆమెకు ఒక ఆలోచన మెరిసింది. నేను ఈ దేహం కాదు. నేను ఒక ఆత్మను, శాంతి స్వరూపాన్ని, ఆనందసాగరుడైన తండ్రి బిడ్డను. ఈ ఆలోచన రాగానే ఆమెలో ఒక ఆనందపు అల పుట్టింది. మొదట్లో ఆమె మనసు అటూ ఇటూ పరుగెత్తేది. కాని తండ్రిని ప్రేమతో గుర్తుచేసుకుంటున్నప్పుడు ఆమె మనసులో ఒక అనిర్వచనీయమైన శాంతి, సంతోషం నిండటం మొదలైంది. తనలోని భారమంతా తేలికైన మేఘంలా కరిగిపోతున్నట్లు ఆమెకు అనిపించింది. కొన్నాళ్లకు కిరణ పూర్తిగా మారిపోయింది. ఆమె ముఖంలో చింతస్థానంలో చిరునవ్వు, భయం స్థానంలో ధైర్యం, భారం స్థానంలో తేలికదనం వచ్చాయి. ఆమె నడుస్తుంటే ఆమె నుండి ఒక దివ్యమైన శక్తి ప్రసరిస్తున్నట్లు అందరికీ అనిపించేది. ఆమె మళ్లీ జ్యోతి దగ్గరకు వెళ్ళింది. ఈసారి ఆమె కళ్లలో ప్రశ్నలు లేవు, కృతజ్ఞత మాత్రమే ఉంది. జ్యోతి నవ్వి, చూశావా బిడ్డా, స్మృతియాత్రలో ఆనందంగా నిమగ్నమైనప్పుడు నీవే ఒక ఉన్నతోన్నతమైన ఆత్మగా ఎలా మారావో అంది. కిరణ ఇప్పుడు కేవలం కిరణ కాదు, ఆ ఊరికి ఒక దారి చూపే కిరణమయ్యింది. ఆనందంతో కూడిన పరమాత్మ స్మృతి ఒక సాధారణ ఆత్మను కూడా ఎంత ఉన్నతంగా మారుస్తుందో ఆమె జీవితమే ఒక ఉదాహరణగా నిలిచింది.